ప్రభువును కోరిన గృహాలు. ఆ ప్రభువును కోరిన గృహాలు ప్రభువు మన ఇంటికి రావటం వలన ఏం జరుగుతుంది? మేలు జరుగుతుంది. మేలు జరుగుతుంది అంటే ఈ వాక్యాన్ని బట్టి మనం ఈరోజు ఏం చేయాలి? ఈ రోజు నుండి ఏం చేయాలి? ప్రభువును కోరుకోవాలి. ప్రభువును కోరుకోవాలంటే గృహం మన మన గృహాల్లో ఏం జరగాలి? దైవజనుని పిలవాలి, సంఘస్థులు పిలవాలి, వారి ద్వారా దేవుని మాటలు వినాలి. అప్పుడు అది ప్రభువును కోరిన గృహముగా ఉంటుంది. ఇప్పుడు ప్రభుయే కోరిన గృహాలు, ప్రభుయే కోరిన గృహాలంటే ఆ గృహం ఎంత గొప్పదిగా ఉంటుందండి. ప్రభువే కోరుకుంటున్న కోరుకుంటూ వస్తున్నాడంటే మీరు గమనించండి, ఎవరైనా కోరి మన ఇంటికి వస్తున్నారంటే అర్థం ఏంటి? మనం ఎంత ఆదర్శంగా ఉంటున్నాం అనేది దానివల్ల తెలుసుకోవచ్చు. కోరుకుని వస్తుంటారు చూసారా, కోరుకుని రావడం అనేది ఆ గృహము ఆదర్శవంతంగా ఉంటే కోరుకునేదిగా ఉంటుంది. ఆదర్శవంతంగా లేకపోతే ఎవరు రారండి. మా మంచి మాటలు ఉండాలి, మంచి ఆతిథ్యం ఉండాలి, మంచి ప్రేమ ఉండాలి కదా. ఇంటికి వచ్చిన వారిని రాగానే ఏం చేయాలి? వారికి వందనాలు చెప్పి, అబ్రహాం గారు చేస్తారు కదా, ఎవరికి ముగ్గురు దేవదూతలు రాగానే వారిని వందనాలు చెప్పి వారి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి వారి ఇంటికి కూర్చోబెట్టి వారికి ఆతిథ్యం ఏమైనా అంటే వారు తినడానికి ఏర్పాటు చేసి ఇలా చేస్తున్నారంటే అర్థం ఏంటి? ఆహా, ఆ గృహము ఆదర్శవంతమైన గృహము, ఇటువంటి గృహాలలో వెళ్ళాలి అని బంధువులైనా తెలిసిన వారైనా కోరుకుంటారు లేదు చెప్పండి. ఆ ఇంటికి వెళ్ళామండి, చక్కగా వారు ఏం చేశారు? ఆతిథ్యం చేశారు, మర్యాద చేశారు. అదండి చాలా మంచి గృహం అండి, అది చెప్పుకోవడానికి కూడా ఉన్నతంగా ఉంటుంది. ప్రభునందు ప్రేమ దేవుని వాళ్ళరా. అలాగే మీరు గమనించండి, ఒకరు మన ఇంటికి వస్తున్నారంటే మనము చూపే ఆతిథ్యము మర్యాద వలన. అలాగే ప్రభుయే మన ఇంటికి రావాలంటే, కోరుకుని రావాలంటే మనం ప్రభువుకి ఎంత గౌరవం ఇవ్వాలి కదా, ప్రభు మాటకి ఎంత గౌరవం ఇవ్వాలి, ప్రభు సన్నిధికి ఎంత గౌరవం ఇవ్వాలి. ఈరోజు ప్రభు సన్నిధికి గౌరవం ఉందో చెప్పండి? దేవుని మాటలు చదవడానికి గౌరవం ఉందో చెప్పండి? దేవుని స్తుతించడానికి ఎంత గౌరవం చూపిస్తున్నాం? ప్రభువును మనం గౌరవం చూపితే ప్రభువే కోరుకుంటూ మన గృహానికి ఎంత వస్తే ఎంత గొప్ప భాగ్యం అండి కదా, ఎంత గొప్ప భాగ్యం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఇక్కడ వచ్చాడు అనుకోండి, మీరేమో వెళ్తారు చెప్పండి? పొంగిపోరు. మా ఇంటికి ఎమ్మెల్యే వచ్చాడు, మా ఇంటికి ఎంపీ వచ్చాడు, మా ఇంటికి గొప్ప మనిషి వచ్చాడని చెప్పుకుంటా చూసారా? ఎంపీకి ఎమ్మెల్యేలకు ప్రధాన మంత్రుల మంత్రులకు మించిన వాడే ప్రభువు కదా. ఆ ప్రభువే మన ఇంటికి వస్తే ఎలా ఉంటుంది చెప్పండి? సంతోషంగా ఉంటుంది కదా. ఆ గొప్ప ప్రభు మన ఇంటికి రావాలంటే మనం ఎలా ఉండాలంటే ప్రభువు కోరినట్టు మనం ఉండాలి. ప్రభువు కోరినట్టు ఉండాలంటే దైవజనుడు నడిపించే విధానములో మనం నడవాలి. అయితే ఒక ఒక సందర్భాన్ని కొద్ది సమయం చెప్పి నేను ముగించేస్తాను. ఇచ్చిన సమయం అయిపోయింది. కొద్ది సమయం ఇదే సందర్భంలో చూడండి ఒక్కసారి లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయంలో చక్కటి మాట, మీకు అవసరమైన మాట, మీకు బలపరిచే మాట. ఎందుకంటే ఒక ఒక ఉన్నతమైనటువంటి ప్రభువే మన ఇంటికి వస్తున్నాడంటే మనం ఎంత గొప్పవారుగా ఉంటామో ఈ సందర్భాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఒకరి గృహానికి ప్రభు కోరుకున్నాడు, ప్రభువే కోరుకుంటున్నాడంటే ఎంత గొప్ప గృహం అది, అవునా కాదా? చూడండి ఒక్కసారి మనం చూద్దాం. ఇరవై రెండు అధ్యాయము ఎనిమిదో వచనం నుండి చదివితే అది పస్కా సందర్భంలో ఏడో వచనం, పస్కా పశువు వధింపవలసిన పులియని రొట్టెల రొట్టెల దినము రాగా యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను.
దినం పేతురును యోహాను
వారు మేమెక్కడికి సిద్ధపరచగోరుచున్నామని ఆయన అడగగా ఆయన, ఇదిగో మీరు పట్టణములో ప్రవేశించినప్పుడు నీలకుండ మోసుకొని పోవచ్చున ఒక ఒకడు మీకు ఎదురుగా వచ్చును. అతడు ప్రవేశించు ఇంటిలోనికి అతని అతని వెంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కను భుజించుటకు విడిది గది ఎక్కడనని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానితో చెప్పుడి. అతడు సామాగ్రి గల గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్పెను. ఇది యేసుక్రీస్తు ప్రభుల వారు మరణానికి దగ్గరవుతున్న సందర్భంలో చెబుతున్నాడు. పస్కను సిద్ధపరచండి అంటే శిష్యులు ఏమంటున్నారు, మేము ఎక్కడ సిద్ధపరచాలంటే పలానా ఇదిగో నీలకుండ మోసుకొని పోతున్న ఒక మనుషుడు ఉన్నాడు, అతనికి అడిగితే అతని వెళ్ళి తీ ఆ ఇంటిని మీకు చూ చూపిస్తాడు. ఆ ఇల్లు ఎలా ఉంటుందంటే గొప్ప సామాగ్రి గల మేడగదిని మీకు చూపించును అన్నాడు. అంటే ప్రభు ఏం కోరుకుంటున్నాడంటే గొప్ప సామాగ్రి గల మేడగదిని కోరుకున్నాడు. వింటున్నారా? గొప్ప సామాగ్రి గల, అదేనా వాడబడింది, అతడు సామాగ్రి గల గొప్ప మేడగది
మీకు చూపించు.
మీకు చూపించును అన్నాడు. అంటే ఈ శిష్యులందరూ అడిగిన మాటకు ఖచ్చితంగా ఆ మేడగదిని చూపించడం వల్ల ఆ సామాగ్రి గల మేడగదిలోకి వెళ్ళి అన్ని సిద్ధపరిచారు. ప్రభునందు ప్రేమన దేవుని వల్ల పస్కా, అది పస్కా. పస్కా భుజించే సందర్భంలో ఏం జరుగుతుందంటే ఆయనకు సామాగ్రి గల మేడగది అవసరం. ఆయనకు సామాగ్రి గల మేడగది అవసరం. మీరు గమనించండి, మనం కూడా ఇల్లు కట్టుకున్నామంటే ఎన్ని సామాగ్రి ఉన్నా మనకు ఎన్ని సామాగ్రిలు ఉండాలి చెప్పండి? ఒక ఇంటికి ఎన్ని సామాగ్రిలు ఉండాలి?
చాలా సామగ్రి
చాలా సామాగ్రిలు ఉండాలి కదా. పడుకోవడానికి మంచము, దానిపై బెడ్డు, దానిపై దుప్పటి, ఇది చూడండి చాప, కుర్చీ, లైటు, కావలసిన ప్రతి దానిని సిద్ధపరచుకుంటారు కదా. అంటే సామాగ్రి గల మేడగది అట, సామాగ్రి గల మేడగది. ఇప్పుడు చూడండి, ప్రభు సామాగ్రి గల మేడగదిని ఎందుకు కోరుకున్నాడంటే అక్కడ పస్కను భుజించటానికి మొదటిది. రెండవది ఏంటంటే మీకు టూకీగా చెప్పేస్తాను, యోహాను సువార్త పదమూడు అధ్యాయం కానీ, పద్నాలుగు అధ్యాయం కానీ, పదిహేను అధ్యాయం కానీ, పదహారు అధ్యాయం కానీ, పదిహేడు అధ్యాయం కానీ ఇక్కడే జరుగుతుందండి. దాంట్లో యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యుల పాదాలను కడుగుతాడండి. అంటే ముందు పస్కను భుజిస్తారు. పస్క భుజించటానికి, శిష్యుల పాదాలను కడగటానికి ఏం అవసరము? సామగ్రి అవసరం కదా. ఇప్పుడు పస్క భుజించటానికి సామాగ్రి అవసరము, అలాగే శిష్యుల పాదాలను కడగటానికి సామాగ్రి అవసరం. ఆ సామాగ్రి గల ఆ మేడ, గొప్ప మేడగదిని ప్రభువు కోరుకున్నాడంటే ప్రభువుకు అవసరమైన సామాగ్రిలు ఎక్కడున్నాయి? ఆ గృహములో ఉంది. అంటే మన గృహాలలో కూడా ఏముండాలి? ప్రభువుకి అవసరమైన సామాగ్రిలు మన గృహాలలో ఉన్నాయా? లేదా మనకు అవసరమైన సామాగ్రిలు ఉన్నాయా? చెప్పండి ఒకసారి. ప్రభువుకు అవసరమైన సామాగ్రిలు ఉన్నాయా, లేదా మనకు అవసరమైన సామాగ్రిలు ఉన్నాయని మనం ఆలోచన చేయగలిగితే అంత మనకు అవసరమైన సామాగ్రిలే ఉంటాయండి. ప్రభువుకు అవసరమైన సామాగ్రిలు ఉంటారు. మీకు ఒక మాట చెప్తాను. చాలామంది పాస్టర్ గారు మేము ఒక వాహనం తీసుకుంటున్నాము, అది ప్రభు కోసం వాడదాం అంటారు. వాళ్ళు ఏం చెప్తారు? ప్రభు కోసం వాడదాం, దేవుని కోసం వాడదాం, దేవుని పరిచర్యకు వాడదామంటారు. ప్రార్థన చేయించడానికి పిలిపిస్తారు. ఇది ప్రభు కోసమే వాడబడాలని మొదటి రోజు చెప్తారు. తర్వాత నుండి ప్రభు పనికి ఏమైనా ఇస్తారా అంటే వాళ్ళు ఏమంటారు చెప్పండి? పాస్టర్ గారు కొద్ది ఖాళీ లేదండి అంటారు. లేదు చెప్పండి, పాస్టర్ గారు ఖాళీ లేదండి, ఇద్దరు కానీ ఖాళీ లేదు, పలానా చోటికి వెళ్ళాలి అందుకే ఇవ్వలేకపోతున్నాం అంటే అది ఎవరి కొరకని ప్రార్థన చేశారు చెప్పండి?
ఖచ్చితంగా ఖాళీ దేవుని కొరకు. దేవుని
దేవుని కొరకని ప్రార్థన చేశారు. మరి ఏం చేస్తున్నారు? వారి కొరకు వాడుకుంటున్నారు. చూసారా, చాలామంది ఏం చేస్తారంటే, ఎవరికి ఉద్దేశించి నేను చెప్పట్లేదు, చాలామంది చేస్తున్నది ఏంటంటే ఒక వాహనము వాహనము కొనుక్కున్నా, ఒక బైక్ కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, ఒక లారీ కొనుక్కున్నా, ఏది కొనుక్కున్నా ప్రార్థన చేసేటప్పుడు పాస్టర్ గారితో ఏమంటారంటే, ఇది దేవుని కొరకు వాడబడాలండి, అందుకే దేవుడు నాకు ఇచ్చాడంటారు. చాలా మంచిది. వాడబడాలన్నప్పుడు వాడుకోవడానికి దైవజనుడు లేదా దేవుడు అడిగినప్పుడు ఇవ్వాలి కదా. కానీ ఏం చెప్తారు? పాస్టర్ గారు ఇద్దాం అనుకున్నాను కానీ
హల్లెలూయా.
అంతే, ఇద్దాం అనుకున్నాను కానీ నాకు మనసు లేదు ఇవ్వడానికి. ముందేంటి ఇవ్వాలని అంటే మొదట ఎలా ఉంటారంటే ఏదైనా దేవుని కొరకు ఇచ్చేద్దాం అనుకుంటారు.
ఇవ్వాలని.
రాను రానేమైపోద్దంటే మర్చిపోతారు ప్రభునందు ప్రేమని దేవుని వల్లరా. అంటే నేనేం చెప్పబోతున్నానంటే ప్రభువుకు ప్రభువు కోరుకున్న సామాగ్రిలు మన గృహాలలో ఉంటే ఎంత గొప్ప భాగ్యం. ప్రభుయే మన ఇంటికి వచ్చేస్తాడు కదా. చూడండి, తాగడానికి గిన్నెలు చల్లినిచ్చిన నీ ప్రతిఫలం పోదన్నాడు. మీరు గమనించుకోండి, గిన్నెడు లేదా గ్లాసెడు, చిన్న గ్లాసులో నీళ్ళిచ్చిన నీ ప్రతిఫలమును నువ్వు పొందుకోలేవు అన్నాడంటే మన ఇంట్లో ఉన్నటువంటి గ్లాస్ అవసరమలే చెప్పండి, మన ఇంట్లో ఉన్నటువంటి కుర్చీ అవసరమలే చెప్పండి, మనకింట్లో ఉన్న వస్తువులు అవసరం ప్రభునందు ప్రేమని దేవుని వల్లరా.
ప్లాస్టర్.
అది ప్రభువు కొరకు వాడేటట్టు ఉండాలి. కానీ మనం ఈరోజు ఏం చేస్తున్నాము? మన అవసరాల కొరకు మనం వాడుతున్నాం కానీ ప్రభువు కొరకు మనము వాడటం లేదు. కానీ ఈ మేడగది, ఈ మేడగదిలో ప్రభు సామాగ్రి గల మేడగది ఉంటుంది. అక్కడ పస్కను మీరు సిద్ధపరచండి అంటే వీళ్ళు సిద్ధపరుస్తున్నప్పుడు ఎన్ని సామాగ్రిలో ప్రభువుకు అవసరమైనది కదా, అది ప్రభువుకు అవసరమైన సామాగ్రిలు. అక్కడ పస్కను భుజించటానికి తర్వాత ఏంటంటే ఆయన వెళ్ళిపోతున్నాడు, చనిపోవడానికి దగ్గర అవుతున్నాడు. చూడండి, లేకపోతే ఆ యోహాను సువార్త పదమూడు అధ్యాయం మాట చెప్తాడు, ముగించేస్తాను, ఏమనుకోవద్దు. మంచి సందర్భం అండి, మీకు అవసరమైన సందర్భం. మీరు బలపడ్డానికి, మీరు నిలబడ్డానికి, మీ స్థానిక సంఘము, దైవజనుడు, మీరందరూ ఉన్నతంగా ప్రభువులో నిలబడ్డానికి ఈ ప్రయత్నము ఈ వాక్యము ద్వారా నేను చేయబోతున్నాను. చూడండి ఒకసారి పదమూడు అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి. యోహాను సువార్త పదమూడు అధ్యాయము మొదటి వచనం.
తాను
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను అంటున్నాడు.
తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ పస్కా పండుగను ఎరిగిన వాడు లోకములో
చూసారా, తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చి వచ్చింది. అందుకే పస్కాను ఏం చేస్తున్నాడు అంటే భూమి మీద భూమి మీద ఆయన వచ్చి ముప్పై మూడు సంవత్సరాలు బ్రతికి ఆ ముప్పై మూడు సంవత్సరాల చివరి భాగంలో చనిపోతున్నాడు అనే భాగంలో ఏం చేశాడంటే పస్కాను సిద్ధపరిచి తన శిష్యులతో చెప్తున్నాడు, పలానా ఇంటికి వెళ్ళండి, మేడగదిలో గొప్ప సామాగ్రి ఉంటుంది, అక్కడ మీరు పస్కాను సిద్ధపరచండి అంటున్నాడు. అంటే ఆ మేడగదిలో ఉన్న సామాగ్రి ప్రభువుకు అవసరమైనది, పస్కకు అవసరమైనది. మరో మాట ఏం చెప్తున్నాడంటే దాంట్లోని కిందన మనం చదవగలిగితే నాలుగో వచనం చూడండి.
నాలుగో వచనం, మూడో వచనం చదువు. తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించిననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు దేవుని యొద్దకు వెళ్ళవలసిన వెళ్ళవలసి ఉన్నదని యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రములను అవతల పెట్టివేసి ఇంకా తువాలును తీసుకొని నడుమును కట్టుకొనెను. అంతటా పల్లెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకు తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకు మొదలుపెట్టెను. చూసారా?
హల్లెలూయా.
అంటే ఆ మేడగదిలో ఏముంది? పస్క సిద్ధపరుస్తున్నారు ఆయన చనిపోవడానికండి. అంటే మరణానికి ఇంకా సిలువలోనికి ఎక్కబోతున్నకు ముందు ఏం జరుగుతుందంటే పస్క సిద్ధపరిచారు. ఆ పస్కలో ఏం చేస్తున్నాడంటే శిష్యుల పాదాలను కడుగుతున్నాడంటే. శిష్యుల పాదాలు కడగాలంటే ఏముండాలి? పళ్ళెం ఉండాలి, నీళ్ళుండాలి, తువాలు ఉండాలి కదా. ఉండాలి చెప్పండి. ఈ సామాగ్రి ఉండబట్టే కదా ప్రభువుకు అవసరమైంది, ప్రభువు వాడాడు. అంటే ప్రభువే వాడాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి కదా. ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ప్రభువు కొరకు మనం వాడుతున్నామంటే, ఈ ఈ మైక్ ఉందనుకోండి, ఎవరి కొరకు వాడుతున్నాం చెప్పండి? ఈ మైక్ ఉంది, ఆ ఫోన్ ఉంది, ఎవరి కొరకు? ప్రభు కొరకు వాడుతున్నాం. అంటే మనకు దేవుడిచ్చిన ప్రతి వస్తువుని ఏం చేయాలంటే ప్రభువు కొరకు వాడాలి, మనము కూడా వాడుకోవాలి. ఇక్కడ ప్రభువు పాదాలు ఏం చేశారంటే శిష్యుల పాదాలను ప్రభువు కడగటానికి సామాగ్రిలు ఉన్నాయండి. మరి ప్రాముఖ్యంగా ఏంటో ఏంటో తెలుసా? ఈ మాట నేను చెప్పి ముగించేస్తాను. ఈ పదమూడో అధ్యాయం కానీ, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం కానీ, పదహారు పదిహేను కానీ, పదహారు అధ్యాయం కానీ, పదిహేడో అధ్యాయం కానీ మనం ఆలోచన చేయగలిగితే ఆయన పస్కను సిద్ధపరుచున్న సందర్భంలో శిష్యుల పాదాలు కడిగాడా? శిష్యుల పాదాలు కడుగుతే ఏమన్నాడు తెలుసా? నేను మీ పాదాలను కడిగాను కనుక మీరు మీ శిష్యుల పాదాలను కడగాలి అంటాడు. మరొక మాట చెప్తాడు, నేను నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమిస్తేనే మీరు నా శిష్యులు అనబడతారంటాడు. చూడండి ముప్పై మూడో వచనం అనుకోండి, పదమూడు ముప్పై ఐదులో మీరు ఒకరిని ఒకడు ప్రేమింపగలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు. అంటే యేసుక్రీస్తు శిష్యులు అని తెలుసుకోవాలంటే ఏముండాలి? శిష్యులలో ప్రేమ ఉండాలి. అంటే శిష్యుల శిష్యులుగా పిలువబడాలంటే, యేసుక్రీస్తు ప్రభుల వారికి శిష్యులుగా పిలువబడాలంటే ఆయన చూపించిన మాదిరి ఏంటి? నేను మీ పాదములు కడిగాను గనక మీరును పాదములు కడగాలి. నేను ప్రేమించిన గనక మీరులో మీలో కూడా ఏముండాలి? ప్రేమ ఉండాలి. అప్పుడు మీరు నా శిష్యులు అనబడుదురు అంటున్నారు. అంటూ ఒక మాట అంటాడంటే, నేను తండ్రి యొద్దకు వెళ్ళిపోతున్నాను, మీరు భయపడవద్దు, మీకు స్థలమును సిద్ధపరచా. పద్నాలుగు అధ్యాయంలో చెప్తాడు, నేను తండ్రి యొద్దకు వెళ్ళిపోతున్నాను, మీరు భయపడకండి, మీకు నివాస స్థలాన్ని ఏర్పరచడానికి నేను తండ్రి యొద్దకు వెళ్ళిపోతున్నానప్పుడు ఫిలిప్ మనకు ఫిలిప్ అనుకుంటా, తోమా అనుకుంటా, చూద్దాం ఒక్కసారి ఏమనుకుందాం. పద్నాలుగు అధ్యాయంలో మాట ఉంటుంది, నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్దకు ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును, నేను వెలుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పాను. అందుకు తోమ ఏమంటున్నాడంటే, ప్రభువా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే అంటున్నాడు. చూసారా, నేను వెళ్ళిపోతున్నాను, మీకు స్థల స్థలమును సిద్ధపరచడానికి వెళ్ళిపోతున్నాను, నేనుండే స్థలములో మీరు ఉండాలని నేను వెళుతున్నానంటే ఎక్కడికి ప్రభు అని తోమ అడుగుతున్నాడు. తోమ అడిగితే ప్రభు ఏమంటున్నాడంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారాని తప్ప తండ్రి యొద్దకు ఎవడును రాలేడు అని చెప్తున్నాడు. పదిహేను అధ్యాయంలో ఏం చెప్తాడంటే, మీరు ఫలించిన యెడల నా శిష్యులు అనబడతారంటారు పదిహేను అధ్యాయంలో. పదహారో అధ్యాయంలో ఇదిగో మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను. పద్నాలుగు పదిహేను పదహారు, నేను మిమ్మల్ని అనాథగా విడిచిపెట్టను, ఆదరణకర్తను మీకును పంపిస్తాను, ఆయన వచ్చి మిమ్మల్ని పాపములు గూర్చి నీతిని గూర్చి ఒప్పింపజేసి మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్పాను చెప్పానండి, ఆ గొప్ప మేడగది సామాగ్రి గల ఆ ఇల్లు ఎవరికి అవసరమైనది?
ప్రభు నాకు
ప్రభువుకు అవసరమైంది. ప్రభువు పస్కా భుజించటానికి, ఓకేనా, పస్కను ఇరవటానికి, అలాగనే ప్రభు శిష్యుల పాదాలను కడగటానికి, ప్రభు మీలో ప్రేమ ఉంటేనే నా శిష్యులు అనబడతారని చెప్పటానికి, అలాగే నేను స్థలమును సిద్ధపరచ వెలుచున్నాను కదా, నేనుండు స్థలములో మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను, ఆ స్థలము మార్గం మీకు తెలియదు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా ఎవరును తండ్రి యొద్దకు రాలేడు అని చెబుతూ, అవి కావాలంటే మీకు మిమ్మల్ని అనాథులకు విడిచిపెట్ట పెట్టను, మీకు పరిశుద్ధాత్ముని ఆదరణగా పెడుతున్నాను, ఆయన మిమ్మల్ని వచ్చి సర్వసత్యములోనికి నడిపిస్తాడు. కానీ మీలో ఫలింపు ఉండాలి, మీలో ప్రేమ ఉండాలి. మీరు తండ్రి కొరకు ఏం చేయాలంటే అంతవరకు పని చేయాలి. పదిహేడు అధ్యాయం అంటాడు, తండ్రి నేను సంపూర్ణముగా నీ పని చేసి నేను మహిమపరిచితిని, నన్ను చేర్చుకో అంటాడు ప్రభునందు ప్రేమని దేవుని వల్ల. అంటే పదమూడు అధ్యాయం కానీ, పద్నాలుగు అధ్యాయం కానీ, పదహారు పదిహేను అధ్యాయం కానీ, పదహారు అధ్యాయం కానీ, పదిహేడు అధ్యాయం, ఇదంతా ప్రసంగం ఎక్కడ జరుగుతుంది?
మేడ
మేడగదిలో జరుగుతుంది. ప్రభునందు ప్రేమని దేవుని వల్ల ఆ మేడగది లేదా ఆ ఇల్లు ఎవరికి అవసరమైంది?
ప్రభు నాకు అవసరమైంది.
ప్రభువునకు అవసరమైన గృహము. ప్రభువు కోరిన గృహము, ప్రభువు కోరిన గృహములో ప్రభువుకు అవసరమైన గృహము, సామాగ్రి గల మేడగది అటండి. ఎంత గొప్ప భాగ్యం! ఆ గృహం ప్రభువు కొరకు వాడబడింది కదా. ఇప్పుడు ఈరోజు ప్రతిష్ట చేస్తున్నటువంటి ఈ గృహము కూడా ఏమవ్వాలి?
ప్రభు నాకు
ప్రభువు కొరకు వాడబడాలి, ప్రభు పరిచర్య జరగాలి, ప్రభువు కొరకు అన్ని వస్తువులు సమకూర్చాలి. దైవజనులు సంఘస్థులు వస్తూ వస్తున్నప్పుడు ఏం చేయాలంటే, ఇది నాకు ప్రభు ఇచ్చిందండి, ప్రభు దయ వల్ల నేను పొందుకున్నానండి చెప్తూ ప్రభువును మహిమపరుస్తూ ప్రభువును స్తుతిస్తూ మనము వారికి ఆతిథ్యం చేయగలిగితే దేవుడు మహిమపరచబడతాడు. మరి ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేయ చేయగలిగితే ఈ గృహము ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. అంటే ఈ గృహము ద్వారా దేవుడు మహిమపరచబడాలంటే ఈ గృహము ప్రభువును కోరిన ప్రభువు కోరిన గృహముగా ఉండాలి, అంతటి గొప్ప గృహముగా ఉండాలని కోరుతూ స్థానిక దైవజనులు నేను అనుకోలేదండి, నిజంగా ఫోన్ చేసి ఆయనే ప్రేమతో నన్ను ఇలా పిలవడం, మీతో ఇలా కలుసుకొని దేవుని వాక్యాన్ని బోధించడానికి అవకాశం కల్పించడం, అందును బట్టి మరోసారి దేవాది దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఆ స్థానిక దైవజనులకు, పెద్దలకు, అలాగనే తోటి దైవజనులకు, చేరొచ్చినటువంటి మీ అందరికీ, మరి ప్రాముఖ్యంగా ఈ గృహమును ప్రతిష్టకు కారకులైనటువంటి కుటుంబానికి నా వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you so much అండి. Thank you, thank you.
నిజంగా చాలా అద్భుతమైన విషయాలు నేను ఎప్పుడు చెప్తుంటానో ఆ విషయాలు ఈరోజు వర్తమానంలోకి వచ్చింది. రెండు గృహాలు కదా. మనము ప్రభువును కోరుకుంటాం, ప్రభువా నా ఇంటికి రా కదా. కానీ కొన్నిసార్లు ప్రభు నేను నీ ఇంటికి వస్తాను. దైవజనులు సమయం లేదు, ఆయన చాలా చెప్పాల్సి ఉంది, కానీ మరి సమయం తక్కువ, మనం లేట్గా ఆరంభించాము. భోజనాలు చల్లబడిపోతున్నాయి, కొద్దిమందికి కడుపులో ఎలకలు పరిగెడుతుంటాయి, కొద్దిమంది ముక్కుతూ మూలుగుతున్న ఎప్పుడు ముగిస్తారా అన్నట్టుగా ఉన్నారు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయాన్ని ప్రసంగం చేయను కానీ మీకు చూపిస్తాను. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్యను చూసి, జక్కయ్య త్వరగా దిగు, ఈరోజు నేను నీ ఇంటికి రావాల్సి ఉందన్నాడు.
మీ ఇంటికి రక్షణ ఉన్నది వచ్చాను.
దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట అండి నిజంగా. వండర్ఫుల్ అండి సేవకుడు చాలా అద్భుతంగా మాట్లాడారు ఈరోజు. ఎందుకంటే కొన్నిసార్లు దేవుడు కోరుకుంటాడు, నేను నీ ఇంటికి వస్తాను. ఆయన తలుపునొద్ద నిల్చుని తలుపు తడుతున్నాడంట. తలుపు తెరిచినట్లయితే దేవుడు ఇంట్లోపలికి వస్తాడంట. నేను అతనితోనూ అతను నాతో కలిసి భోజనం చేయదు అని ప్రకటన మూడు ఇరవైలో చెప్పినట్టుగా అర్థమవుతుందండి.
భోజనం చేద్దాం. ఇరవై
నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇదిగో అమ్మ ఉన్నది, ఈ వాక్యం కొంచెం వెలిగిందో లేదు కానీ మీ ఇంటికి రావాలని ఉందామా అంటాను నేను. కొంత ఉన్నారు ఇక్కడ, కొంతమంది ఇంట్లో ఇంటికి వస్తానన్నా, లేదండి మా ఇంట్లో ఎవరు లేరండి, ఎప్పుడైనా రండి, మళ్ళీ ఫోన్ చేసి పిలుస్తానండి అంట. చాలా చాలా నేను కొంతమంది ఇంట్లో కోరి వెళ్ళాలనుకుంటాను. నేను ఇంటికి కొన్ని కొంత ఇంట్లో నేనే కాదు సేవకులు కూడా ఇలాంటి అనుభవం ఉండి ఉండవచ్చు. ఎవరిని ఇంటి ముందర నిలబడితే రమ్మన్నారు, పొమ్మన్నారు, కూర్చో అన్నారు, నిలబడు అన్నారు, ఏమంటే ఏమి కూడా చెప్పరు, చలనమే ఉండదండి. కొంతమంది అనుకుంటుంటారు ఎందుకు వచ్చేసాడు రా బాబు, ఇప్పుడే రావాలా, మంచి భోజనం టైంకి వచ్చాడు కదా, ఇప్పుడు ఆయనకు పెట్టాలా, మేము వాడుకో, మేము తినాలా అనేటువంటి ఆలోచనకు కూడా కొద్దిమంది ఉంటూ ఉంటారు అనమాట. మీకు అర్థమవుతుంది చెప్పింది. కావున నిజంగా చెప్పాలంటే దేవుడు మనల్ని కోరుకుంటున్నాడండి. దేవుడు ఎలాగొస్తాడో ఇంటికి చెప్పండి. ఏమంటే సమయం లేదు. నా దాసుడని గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే అది నాకిచ్చినట్టు అంటాడు. అనగా దేవుని సేవకుని ద్వారా దేవుడు మన ఇంట్లోకి అడుగు పెడతాడు. కాబట్టి దేవుడు కోరుకున్న గృహాలు, దేవుని సేవకులు ఎవరైనా ఇంటికి వస్తామంటే కాదనకూడదు. అందుకే ఎవ్వరు ఫోన్ చేసినా వచ్చేవారం మన సంఘానికి సంబల్పూర్ నుంచి ఒక సేవకుడు వస్తున్నాడు. ఆయన ఎప్పటి నుంచో కోరుతున్నాడు. గత రెండు వారాల కిందట తెనాలి నుంచి ఒక సేవకుడు వచ్చాడు. నేను గతంలో మీకు చెప్పినట్టు, ఎందుకంటే మన సంఘములో ఎందుకు సేవకులు పిలవట్లేదంటే ఇలాగ ఉంటారనేసి. ఇప్పుడు సమయానుకూలంగా మీరు రారు, సేవకులు ముందుకు వస్తారు, వాళ్ళ మనసులో ఏదో అనుకుంటారు, బాధపడతారు, మనం అక్కడ ఇన్సల్ట్ అయినట్టుగా ఉంటుంది. కాబట్టి అందుకు కొంతమంది సేవకులు మీ సంఘం చూడాలయ్యా అనుకున్న, అయ్యా ఎప్పుడైనా అని చెప్పి వాళ్ళకి సమయం ఇస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి ఏంటంటే సేవకులు వస్తామన్నప్పుడు కాదనకూడదు, రమ్మనే చెప్పాలి. దేవునికి స్తోత్రం అండి. ఏమన్నా బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క మాటను అర్థం చేసుకొని చక్కటి వర్తమానం విన్నాము. మరి మనము కోరుకుంటాం, దేవుడు కూడా కోరుకుంటాడు. మనం ఏ విధంగా ఉన్నాం? మనము దేవుని కోరుకుని గృహంగా ఉన్నామా? దేవుడు మనల్ని కోరుకొని మన ఇంటికి వచ్చేటువంటి అవకాశం కల్పిస్తున్నామా? అది మనం ఆలోచించి ఈ కుటుంబ సభ్యులు ముందుకు వెళ్ళాల్సిందిగా. అలాగే ఈ యొక్క కార్యక్రమం అయితే గృహానికి సంబంధించింది, కానీ వర్తమానం లేక వాక్యము అందరికీ సంబంధించినటువంటిది. కావున మనందరం అలాగ ఆచరిద్దాం. దేవుడి మాటల ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా బలపరిచారు. మరి చక్కటి వాక్యాన్ని అందించినటువంటి దేవుని సేవకులు మరి ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేకించి నా తరపున, కుటుంబం తరపున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి సమయం లేదు కాబట్టి మనం కార్యక్రమం ముగిద్దాం.